హాయ్ అండి, ఇవి ఏం భక్షాలో తెలుసా? చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ భక్షాలు వచ్చేసి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి ఏం భక్షాలో తెలుసా? పచ్చి కొబ్బరి భక్షాలు అనమాట. మరి సో మరి ఎలా చేశానో ఏంటి అనేది మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము పదండి. అందరు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది అనమాట. ఇంకా లేట్ ఎందుకు, ఈ రోజు ఏం చేయబోతున్నాను తెలుసా? చాలా అంటే చాలా మంచి రెసిపీ అయితే చేయబోతున్నాను. అది ఏంటో తెలుసా? ఎప్పుడు బొబ్బట్లు అంటే మనం పూర్ణం రుబ్బుకునే పని లేకుండా అప్పటిదప్పుడు చేసుకునే పచ్చి కొబ్బరి బొబ్బట్లు అయితే చేయబోతున్నాను. భక్షాలు అయితే అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. మనకి పూర్ణం ఉడకబె బ్యాలు ఉడకబెట్టుకోవాలి, పూర్ణం చేసుకోవాలి, అలా కాకుండా సింపుల్గా అయితే పచ్చి కొబ్బరితో బొబ్బట్లు అయితే చేసి చూపించబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా అయితే మనం గోధుమ పిండి అయితే నానబెట్టేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను చూడండి. ఒక కప్ అయితే గోధుమ పిండి తీసేసుకున్నాను. ఒక కప్ అయితే తీసుకున్నాను. కొంచెం చిటికెడంత సాల్ట్, కొంచెం వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కలర్ కోసము బాగా కనిపిస్తాయని చెప్పేసి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు మీరు, ఏదైనా పర్లేదు. గోధుమ పిండి కానీ ఏమంటే గోధుమ పిండి మంచిదని చెప్పేసి అయితే ఇదైతే తీసుకున్నాను నేను. ఇప్పుడు రెండు మిక్స్ చేసేసుకుందాము. చాలా బాగుంటాయి టేస్ట్. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి బొబ్బట్లు అయితే చేసి మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. కొంచెం అంటే ఆయిల్ వేసుకుందాం. ఓ స్పూన్ అంత ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టము, ఏదైనా పర్లేదు. ఇలా మరి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని మన చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడిపేసుకుందాము. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకుందాం. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కొద్దిసేపు ఇలా చేత్తో బాగా కొద్దిసేపు ఇలా అనుకోవాలి, బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు కానీ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా అనుకుంటే కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని అనేసుకుందాం. ఇలా చేత్తో బాగా పిసుక్కోవాలన్నమాట పిండిని వచ్చేసి.
ఇట్లా ఫోటోది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు అయితే ఇంకా పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడైతే కొబ్బరి పచ్చి కొబ్బరి తీసేసుకున్నాను. ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఒకటి తీసుకున్నాను అనమాట, ఒకటైతే తీసేసుకున్న టెంకాయ. ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మనం వచ్చేసి కొబ్బరిని అయితే మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చెప్పాను కదా, నేను ఒకటైతే పూర్తి తీసేసుకున్నాను. కడిగి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మనం పూర్ణం ప్లేస్లో ఇదే పెట్టుకుంటాం కాబట్టి మిక్ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాం దీన్ని. ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. కొలతలు వేసుకుంటే మనకు బెల్లం వేసుకోవడానికి సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం కప్పులోకి అయితే వేసుకోవాలి. మనకు ఒక కప్ అయితే అయింది చూడండి. ఒక కప్ అయితే అయింది కాబట్టి బెల్లం కూడా దీని కొలతల ప్రకారం తీసుకోవాలి. ఇలా ఒక కప్ అయితే అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసేసుకొని కొబ్బరిని అయితే వేసేసుకుందాము. ఒక కప్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కప్పు కంటే అది స్కిప్ అయిపోయిందండి వీడియో వచ్చేసి. కప్పు కంటే కొంచెం తక్కువ, మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో అయితే బెల్లం కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను నేనైతే. మీ ఇష్టం స్వీట్ని బట్టి మీరు ఒక కప్పు వేసుకోవచ్చు. ఇలా మనం ఈ రెండు కూడా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. వాటర్ ఏమేది ఏది కూడా వేయకూడదు. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి బాగా. ఈ బెల్లం అనేది మనకు పూర్తిగా కరిగిపోవాలి. లేదు మీరు ఫస్ట్ పాకం పట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, బెల్లం అయితే మనకి కరిగిపోతూ ఉంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పూర్తిగా బెల్లం అనేది కరిగిపోవాలి. కొంచెం గట్టి పడే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఇది వచ్చేసి చూసారు కదా, బెల్లం కూడా మనకి మొత్తం వచ్చేసి కరిగిపోయింది. ఇంకా కొంచెం అనేసి మనకి ఇది గట్టి పడాలి, ఎందుకంటే మనం ముద్దలా కట్టుకోవాలి కాబట్టి ఇంకా కొంచెం సేపు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి వేసుకుందాం. కొంచెం ఇలాచి వేసుకుందాం దంచుకున్నది. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అలాగే కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నెయ్యి వేసుకొని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా వచ్చింది కదా మనకి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇలా వస్తే సరిపోతుంది మనకి. చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆఫ్ చేసేసుకుందాం గ్యాస్ అయితే. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే చేసేసుకుందాం మనము. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాం కదా, ఇంకా చల్లారిన తర్వాత అయితే చూద్దాము. ఎందుకంటే వేడి వేడి పెట్టుకో చేసుకోలేము కాబట్టి భక్షాలు చల్లారిన తర్వాతనే చేసుకోవాలి ఇవి.
ఇంకా ఇప్పుడైతే చల్లారిపోయింది చూడండి. చూసారు కదా, మనకైతే చల్లారిపోయింది, పూర్ణం లాగా అయితే రెడీ అయిపోయింది కొబ్బరి అయితే. ఇప్పుడైతే దీన్ని చిన్న ఉంటల్లా చేసుకుందాము. ఇలా మనం సేమ్ పూర్ణం అయితే ఎలా చేసుకుంటామో అలాగే ఇలా అయితే చేసేసుకోవాలి చూడండి. అన్నీ ఇలాగే చేసేసుకుందాము. ఇప్పుడు చేసి పెట్టేసుకుందాం ప్లేట్లో అయితే. అయితే ఓ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం, అన్నీ చేసేసుకుందాము. ఇలాగే ఇలాగే అన్నీ చేసేసుకొని ఇంకా భక్షాలు అయితే చేసేసుకోవడం, పూర్ణం రుబ్బే పని లేకుండా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం చే ఒక కొబ్బరి గిన్నెకైతే ఆరైతే అయినాయి చూడండి. లావుగా అయితే చేశాను నేనైతే. ఇక్కడ పిండి కూడా నానిపోయింది చూడండి. పిండి కూడా ఇప్పుడైతే సేమ్ మన భక్షాలకి ఎంతైతే తీసుకుంటామో అంత తీసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తీసుకునేదంతా తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఇలా మనం సేమ్ మనం భక్షాలు అనుకుంటాం కదా, ఇలా అనేసుకోవాలి చేత్తో. ఇప్పుడు మధ్యలో మనం పూర్ణం అదే కొబ్బరి స్వీట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా ఇట్లా కవర్ చేసేసుకోవాలి. మొత్తం ఇట్లా మూసేసుకొని ఇలా కదా, ఇలా మొత్తం కూడా ఇలా అనేసుకొని చూసారు కదా, మనకి ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండి కానీ నూనె కానీ మీ ఇష్టం, అది ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ కర్రతో అయితే ఇలా మెల్లంగా ప్రెస్ చేసుకోవాలి. మరి గట్టిగా అనకూడదు, మళ్ళీ బయటికి వచ్చేస్తుంది ఇది. మెల్లంగా అనుకోవాలి. ఇలా మెల్లంగా రౌండ్గా చేసుకోవాలి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు పొడి పిండి ప్లేస్లో. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నాం చూడండి. పెన్నం అయితే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత భక్ష్యం అయితే వేసుకుందాం. ఇంకా కొబ్బరి భక్ష్యం. ఇప్పుడు మీరు నెయ్యి కానీ కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే నూనె వేసాను. ఇలా ఈ సైజ్ అయితే చేసేసుకున్నాను చూడండి భక్ష్యము. ఇలా వేసేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం మీడియం సైజులో పెట్టుకొని మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. మరి పెద్దగా పెట్టినాం అనుకో తొందరగా కా మాడిపోతుంది. మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలి కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పేసుకొని ఇప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి.
తిప్పేసుకొని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని ఇలా రెండు సైడ్ల నిదానంగా కాల్చుకోవడమే. చూసారు కదా, బాగా పొంగుతుంది. మరి ఎక్కువ పతలా చేసుకున్నాం అనుకో కొబ్బరి అనేది బయటకు వస్తుంది. ఇలా కొంచెం మందంగా ఉండాలి కొబ్బరి వచ్చేసి. ఇలా కాలిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో భక్ష్యం అయితే, పచ్చి కొబ్బరి భక్ష్యం. ఇంకా సేమ్ అన్నీ ఇంకా అలాగే చేసేసుకోవాలి, అన్నీ ఇలాగే చేసేసుకోవాలి, ఎన్ని అయితే అన్నీ అనమాట. ఇంకా ఇలాగే సేమ్ ఇందాక మనం ఎలా చేసుకున్నామో అన్నీ అలాగే చేసేసుకోవడమే. భక్షాలు అయితే ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి చూడండి, ఎంత బాగున్నాయి ఎమ్మి ఎమ్మిగా. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంత సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి, మెత్తగా. చూసారా మనకి లోపల కూడా కొబ్బరి మనకి కొబ్బరి అనేసి ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూసి. చూసారు కదా చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. భక్షాల కంటే ఇలాగే బాగుంటాయి కొబ్బరి. సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. ఇంకా పచ్చి కొబ్బరితో చేసింది ఏదైనా కానీ చాలా బాగుంటుంది. బొబ్బట్లు మేము మేమైతే భక్షాలు అంటాం, చాలా మంది బొబ్బట్లు అంటారు, ఒక్క సైడ్ ఒకలా పిలుస్తారు కదా. చాలా బాగున్నాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. నేను చేసిన భక్షాలు పచ్చి కొబ్బరి భక్షాలు ఎలా ఉన్నాయో, బొబ్బట్లు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching, bye. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి.